2006 అక్టోబర్లో మాకు తీసిన బ్యాచ్ తర్వాత అండి చాలా బ్యాచ్లు తీశారండి. అంటే 2 మంత్స్ తర్వాత, 5 మంత్స్ తర్వాత తీస్తూనే ఉన్నారండి. అయితే వీళ్ళందరిలో కొందరిలో మళ్ళీ ఈ బ్యాచ్లో కొందరికి జాబ్లు వచ్చాయంటండి. ఏదేమైనా సరే అండి, ఇలా తీస్తూనే ఉన్నారు, వాళ్ళని ఎంప్లాయీస్లా వాడుతూనే ఉన్నారు. మరి ఎంతమందికి జాబులు వస్తున్నాయో తెలీదు. వచ్చే వాళ్ళు మీకేమన్నా ప్రభుత్వానికి లంచం కట్టే వస్తున్నారంటారా? లంచం లేకుండా మంచం లేదు కంచం లేదని ఆల్రెడీ వీడియో పెట్టాను కదండి, అదే జరుగుంటుంది. లేకపోతే అందరికీ సర్వసమానంగా ప్రభుత్వం చూడాలండి. కానీ లంచాలు తీసుకొని ఉద్యోగాలు ఇస్తున్నారంటే ఇది న్యాయం కాదండి. లంచం లేకుండా నాకు తెలుసండి, ఉద్యోగం వచ్చిందంటే నేను ఒప్పుకోనండి. ఎందుకంటే టాలెంట్ మీద నమ్ముకునేవాడికి ఎవ్వడికి జాబ్ రాదండి. అసలు లంచం ఎక్కడ కట్టాలో తెలిసేవాడికే జాబ్ వస్తుందండి. ఇది నేను నిజంగా చెప్తున్నాను. నేను బాధపడ్డాను కనుకనే నేను మీకు ఆ మెసేజ్ కూడా పెట్టాను. చాలా మెసేజ్ నేను లంచం కోసం నేను మీకు మెసేజ్ పెట్టాను యూట్యూబ్లో, ఒక్కసారి చూడండి. దేని మీద ఆశ పెట్టుకోకండి. ఈ మొత్తం సొసైటీ చీటింగ్, చీటింగ్, చీటింగ్. ఒక మనిషి కష్టాన్ని వాడుకుంటుందే కానీ దానికి ఫలితం అనేది దొరకట్లేదండి. అర్థం చేసుకోండి.